నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? లైవ్లోకి రండి, కామెంట్, సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. స్వచ్ఛమైన వాతావరణంలో కూర్చొని మీకు లైవ్ చేస్తున్నాను. చూస్తున్నారా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరు లైవ్లోకి రండి, సపోర్ట్ చేయండి. గుడ్ మార్నింగ్, నమస్తే. బాగున్నారా? డబుల్ ట్యాప్ చేయండి. గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్, నమస్తే. Everyone welcome to live support. Hi hi friends, నమస్తే, గుడ్ మార్నింగ్. కోతుల బెడద ఎక్కువైపోయింది ఇక్కడ మాకు. దాని గురించి ఇక్కడనే ఉన్నాను. చేతికొచ్చిన వారిని అన్ని చీరేస్తా ఉన్నాయి. హలో నమస్తే, గుడ్ మార్నింగ్. డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. బాగున్నారా? ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? టిఫిన్ చేసిండ్రా? తిన్నారా? భోజనాలు అయినాయా? అందరూ లైక్ చేయండి. పచ్చటి వాతావరణంలో కూర్చున్నాను ఫ్రెండ్స్, చాలా బాగుంది ఇక్కడ అని. చూస్తున్నారా?
నమస్తే నమస్తే, good morning. Double tap everyone, double tap చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్లో. ఓకేనా ఫ్రెండ్స్? డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. టిఫిన్ చేశారా? భోజనాలు అయినాయా? 11:20 అవుతుందంటే ఖచ్చితంగా భోజనాలు అయి ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఇంకా భోజనం చేయలేను ప్రస్తుతానికి. ఇక్కడ చల్ల వాతావరణం ఉంది, కోతుల బెడద ఎక్కువైపోయింది ఇక్కడ, అందుగురించి ఇక్కడ ఉన్నాను. మంచిగా ఉంది ఇక్కడ వాతావరణం పచ్చగా అని చెప్పేసి ఇక్కడ లైవ్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, డబుల్ ట్యాప్ చేయండి. తినలేను. మెగా వెంకీ అన్నయ్య హాయ్ హాయ్, నమస్తే. గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్, నమస్తే నమస్తే, welcome. Double tap friends, double tap చేయండి. పల్లెటూరు వాతావరణమే చాలా బాగుంటుంది సిటీలో ఉన్న దానికంటే. Thank you చెప్పంగా లైక్ చేసినందుకు ధన్యవాదాలు. పల్లెటూరు వాతావరణం వేరుంటుంది ఫ్రెండ్స్. ఈ టైం అవుతుంది పెరిగి ఏం ఎండ అనేది కూడా ఏర్పడతలేదు. చల్లగా వాతావరణం బాగుంది ఇక్కడ. చూస్తున్నారా? సిటీలో అయితే చాలా వేడి, అట్లాగే అక్కడ ఏమంటారు పొగ ఎక్కువైపోతుంది బండ్లది. అక్కడ వాతావరణం వేరు, ఇక్కడ వాతావరణం వేరు. చూడు ఎట్లా ఉన్నదో, ప్రశాంతంగా ఉంది, ఎవ్వరు గొడవ లేకుండా సైలెన్స్ ఉంది. హాయ్ హాయ్ బ్రో, నమస్తే. ఆకాష్ గారు నమస్కారం, good morning, good morning. Double tap చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు బ్రో? బాగున్నారా? ఎక్కడ నుండి చూస్తారు బ్రో మీరు? మా లైవ్ను ఎక్కడ నుండి చూస్తారు? మా లైవ్ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? చూస్తున్నారా? కోతుల బెడద ఎక్కువైపోయింది ఇక్కడ. కోతులు చూడు ఎట్లా కొట్టుకుంటున్నారు చూడు. ఘోరంగా కొట్టుకుంటున్నాయి. ఎవ్వరన్నా పోయారు అనుకో ఇంకా వాళ్ళ మీద కూడా పడతాయి అవి కోతులు, అంత ఘోరం. హాయ్ హాయ్, నమస్తే నమస్తే. ఎలా ఉన్నారు? డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, డబుల్ ట్యాప్ చేయండి.
హలో హలో నమస్తే. బాబా ఏమన్నున్నదా వాతావరణం, చల్లగా గాలి. చూస్తారా ఎలా ఊగుతున్నాయో చెట్లు. తిరుపతి తిరుపతి డిస్టికా సిద్ధమ్మ? అగ్రహారమా? అగ్రహారం నుంచి. Thank you, thank you అన్నయ్య, thank you, ధన్యవాదం అన్నయ్య నీకు. ఎందుకంటే అంత దూరం నుంచి మీరు నా లైవ్ చూస్తున్నందుకు. భోజనం అయిందా బ్రో? మరి భోజనం చేశావా? మాకు ఇక్కడ టెంపుల్ ఉంటుంది బ్రో, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని ఇక్కడ కనబడుతుంది కదా మీకు. ఇగో ఇక్కడ ఆ టెంపుల్లో ఈరోజు చాలా మంది వస్తా ఉంటారు అన్నట్టు. శనివారం కదా, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, ఉగ్ర నరసింహస్వామి అన్నట్టు. Thank you అమ్మ, thank you like చేసినందుకు. Everyone please tap, double tap చేయండి. ఎవ్రీ వన్ లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్. Thank you అమ్మ, thank you అన్నయ్య, thank you. చేశారు చేశారు చూసిన. మా ఛానల్లోకి వెళ్ళి వెళ్ళి కూడా వీడియోలు వాచ్ చేయండి, షార్ట్ వీడియోలు, లాంగ్ వీడియోలు. ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు ఇండియాలో ఉన్నాను. ఫస్ట్ అయితే నేను కువైట్లోనే ఉన్నా. కువైట్ నుండి లైవ్ చేస్తూ, కువైట్ నుండి వీడియోలు చేస్తూ పెట్టేవాడిని. ఇప్పుడు ప్రస్తుతానికి ఇండియాకు లీవ్ మీద వచ్చి ఇక్కడనే ఉండిపోయినా. ఓకేనా? Thank you అమ్మా, thank you. ఇంకొకరు చేశారు లైక్, thank you. నా లైవ్ చూసే ప్రతి ఒక్క అన్నయ్యకు, అక్కయ్యకు అందరికీ నమస్కారం. ఎందుకంటే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, చూసే ప్రతి ఒక్కరు అట్లా సబ్స్క్రైబ్, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి channel. Like done bro. Okay okay Akash గారు, thank you brother, thank you. భోజనం చేసావా మరి? ఏం తిన్నారు బ్రో?
మీకు అక్కడ ఎట్లా ఉంది బ్రో? తిరుపతి డిస్టిక్ ను అక్కడ సిద్ధమ్మ అగ్రహారంలో ఎట్లా ఉంది వాతావరణం? చల్లగా ఉందా? వర్షాలు ఏమైనా పడుతున్నాయి అక్కడ? మరి ఇలా ఉందా? ఇక్కడైతే వర్షాలు ఏం లేవు బ్రో. ఇప్పుడు వర్షాలు తగ్గి కూడా 3-4 రోజులు అవుతుంది. వర్షాలన్నీ తగ్గిపోయినాయి. తగ్గుముఖం పట్టినాయి వర్షాలు. చెర్లు అన్నీ కొద్దిగానైతే నిండినాయి అనుకో. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఖాళీగానే ఉన్నారు అంతా వ్యవసాయదారులు కూడా. ఎక్కడో కొన్ని బోర్లు అక్కడ వేసుకున్న వాళ్ళు మాత్రమే చేసుకుంటారు పొలాలు. కానీ ఇక్కడ బోర్ల దగ్గర ఇట్లా ఉంటాయి కదా, వాళ్ళు మాత్రమే పొలాలు ఉన్నాయి. ఇవన్నీ ఖాళీ ఉన్నాయి. అన్నం తిన్నారా? Okay okay. Hi hi, నమస్తే నమస్తే. నేను ఇంకా తినలే బ్రో. ఈరోజు శనివారం కాబట్టి 12 తర్వాతనే, 12 1 గంట తర్వాతనే తినడం. చాయ్ మాత్రం తాగాను. పెద్ద కొండ లాంటిది ఇది. అప్పుడు రాజులు వర్షం ఇది అంతా. ఈ గట్టు చూస్తారా? ఈ గట్టు అప్పుడు మా ఈ ఏరియాను మొత్తం రాజులు పరిపాలించారు అన్నట్టు. 1980, 85లో, 1980, 85లో ఈ రాజులు పరిపాలించిన ఏరియా ఇదంతా. రాజ పరిపాలన ఇక్కడ. కనబడుతుందా ఇక్కడ గట్టు? ఇంకా పెద్దగా ఉండే, చాలా పెద్దగా ఉండే. ఈ పక్కన ఆ పక్కన 1, 2, 3 గట్లు ఉండే ఇక్కడ. ఆ లోపల ఉండే వాళ్ళు అన్నారు రాజులు.
డబుల్ ట్యాప్ చేయండి బ్రో, డబుల్ ట్యాప్ చేయండి. చూసే ప్రతి ఒక్కరు డబుల్ ట్యాప్ చేయండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అవును, ఇక్కడ కూడా లేదు బ్రో. ఇప్పుడు 4 రోజులు అవుతుంది వర్షం లేదు ఇక్కడ. వర్షం తగ్గింది. ఇలా ఉంది వాతావరణం, చూస్తున్నారు కదా, చల్లగా వాతావరణం ఉంది. అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే వాతావరణం చల్లగా ఉంటుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇక్కడ కనబడుతుందా? ఇంగో ఇక్కడ, ఇంగో ఇక్కడ కాంగ్రెస్ ఇచ్చే డబుల్ బెడ్రూమ్లు ఇక ఇట్లా నడుస్తున్నట్టు. మీ దగ్గర ఎట్లా ఉన్నదో కానీ అక్కడ ఇగో. ఓకేనా? చెట్లు, లొకేషన్ చాలా బాగుంది. 20% అయింది ఛార్జింగ్. ఛార్జింగ్ వస్తే ఊరుకుంటారు అవకాశం. మళ్ళీ అన్నకు నీకు ఒక్కసారి రావాలా? అందులో ఉన్నాడు. ఇంటికి వెళ్తున్నా ఇప్పుడు. పవర్ బ్యాంక్ ఛార్జింగ్ డౌన్ అయింది. పవర్ బ్యాంక్ తెచ్చుకున్నా కదా.
నిజామాబాద్ డిస్ట్రిక్ట్, తెలంగాణ నుంచి బ్రో. ఇంటి నుండి వచ్చిన ఇంటికి. ఆ. నమస్తే. తమ్మునికా? తమ్ముని నెంబర్ లేదు ఈ ఫోన్లో.
అందులో చిన్న ఫోన్ ఉన్నది నంబర్ అంటే
అది ఉన్నది కానీ దాంట్లో వేరే దాంట్లో నవ్య దాంట్లో.